హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈ చెట్టు చూడండి, కొత్తగా మందార పూలు పూస్తుంది, ముద్ద మందార అనమాట. మంచి కలర్ఫుల్గా ఉంది. రోజుకొకటి పూస్తుంది, కానీ రోజు నాకు పైకి వచ్చి చూసే ఓపిక ఉండదు, టైం ఉండదు, రెండు ఉండదు. కాబట్టి ఈరోజు సండే కాబట్టి వచ్చాను పైకి. వచ్చేటప్పటికి రెండు పూలు పూసున్నాయి. రెండు పూలని చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. ఏమైనా మా మన మనకి పక్షులు కానీ ఏవైనా పెంచుకున్న మొక్కలు కానీ, మొక్కలు పూ పెంచితే పూలు పూస్తే అదొక సంతోషంగా ఉంటుంది. అలాగే నేను ఇవన్నీ పెంచుకుంటున్నాను. పెద్దగా ఏం కాదు కానీ మొక్కలు ఏవో కొన్ని ఉంటాయి మన ఇంట్లోని, మేడ మీద, డాబా మిద్దె మీద. అలాగే చిన్న చిన్న పూలు పూస్తే సంతోషిస్తాను, హ్యాపీ హ్యాపీ అనమాట. అంటే పిల్లల్ని సాకినట్టే మనం మొక్కల్ని సాకామనుకోండి, అవి పూలు ఇస్తుంది, పళ్ళు ఇస్తుంది మనకి. సీతాఫలం కూడా చే సీతాఫలం చెట్టు కూడా అలాగే పళ్ళు పూసే పళ్ళు కాసేటప్పటికి అమ్మయ్య పోన్లే ఇది పంటకు వచ్చింది అని సంతోషం వేసింది. అలాగే మన చెట్లన్నీ ఇలాగా చిన్న చిన్న చెట్లు ఉంటాయి. కానీ ఏ చెట్టు అయినా పువ్వు పువ్వు పూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది మనకి. అలాగే ఈ రెండు పూలు ఈవేళ వచ్చాయి అన్నమాట, మందార పూలు. చాలా హ్యాపీ అనిపించింది. Thank you, bye bye అందరికీ, బాయ్.